యాదగిరిగుట్టలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసాను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ ముందు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపి రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ అని పేరు పెట్టుకొని రైతులను, ప్రజలను, బీద ప్రజలను కూడా నట్టేట ముంచి రాజ్యం వెళ్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలా ఈ రోజు ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులకు మరియు పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, మీరు బ్యాంకులో పోయి రెండు లక్షల రూపాయలు తీసుకొని డిసెంబర్ తొమ్మిది తారీఖున రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు వేయించుకొని గద్దెలెక్కిన తర్వాత రెండు లక్షలు కాదు కదా, సగం మంది కూడా రుణమాఫీ చేయక ఎగ్గొట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరియు మీరు ఎకరానికి రైతు బంధు సాయం కింద పదిహేను వేలు ఇస్తాం, వరి నాట్లు వేసుకొని మేము నీళ్లు తెచ్చిస్తామని చెప్పి బూటకపు హామీలు ఇచ్చి ఆ హామీలు
విధంగా మా మహిళల పట్ల అయినా మరి ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తానని, మరి అదే విధంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని, కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు ఇలాంటివి ఎన్నో వచ్చేది
తెలుసు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతు రుణమాఫీ లేదు, మరి మహిళలకు స్కూటీలు ఇస్తాను స్కూటీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, మరి మహిళలకు ఇరవై వందల రూపాయలు ఇస్తానని చెప్పి దొంగ హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చి వాళ్ళ రాజ్యం వెళ్తా ఉన్నారు. మరి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో ఈ దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కారును గద్దె దించే వరకు మేమందరం పోరాడతామని, మరి స్థానిక ఎన్నికల్లో కూడా అతనికి తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.